నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని మనుబోలుపాడులో కరాటే ఫిఫ్త్ డాన్ ఆదినారాయణ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మహిళలు కరాటే నేర్చుకోవాల్సిన ఆవశ్యకత తెలియజేస్తూ కరాటే విన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, advocate Rama, Suman fans association national president Rasheed, karate master Vasant పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కరాటే గురించి అందరికీ ఉత్సాహం ఉన్నా నేర్చుకునేది కొంతమందే. అందున ఫిఫ్త్ డాన్ వరకు రావడం నిజంగా అభినందనీయం. ఈ రోజుల్లో కూడా దాదాపు 100 మందికి కరాటే శిక్షణ ఇస్తూ, ముఖ్యంగా మహిళలు సెల్ఫ్ డిఫెన్స్ కోసం కరాటే నేర్చుకోవాల్సిన ఆవశ్యకతను నేర్పిస్తున్న మాస్టర్ ఆది నారాయణకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు వేగూరు ఆదినారాయణ, నెల్లూరు జిల్లా స్క్వై మార్షల్ ఆర్ట్స్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా నెల్లూరు జిల్లా cinema fight master association president, next Andhra Pradesh film industry association ప్రెసిడెంట్గా నేను ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఈ రోజున వినాయక చవితి సందర్భంగా మనుబోలుపాడు గ్రామం, దగదర్తి మండలంలోని మనుబోలుపాడు గ్రామంలో ఇక్కడ ఒక పండుగ వాతావరణాన్ని సో తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని ఇంతకుముందు ఎప్పుడూ మేము చేయలేదు. సో ఇదే మొట్టమొదటిగా మేము ఇక్కడ చేయడం కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని నా వంతు హెల్ప్గా నేనేం చేయాలని ఆలోచన చేసి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమానికి అన్నీ కూడా నేను చేయగలిగింది నేను ఇప్పుడు చేశాను. సో అందులో భాగంగా మనకి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి మన జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి గునుకుల కిషోర్ సార్ వచ్చినందుకు thank you so much sir. And నేను పిలవగానే సార్ వచ్చారు. అదేవిధంగా అడ్వకేట్ రమాదేవి గారు, మేడం గారు వచ్చి మాకు సపోర్ట్ చేశారు. చక్కగా ఇక్కడ జరిగినటువంటి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా వీక్షించారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి సుమన్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన సుమన్ గారు, రషీద్ గారు వచ్చారు. సో నెక్స్ట్ అదేవిధంగా ఇంకా కొంతమంది కూడా మాకు సపోర్ట్ చేస్తూ senior karate master Vasant Kumar sir, అదేవిధంగా మన హజరత్ బాబు సార్, వేగూరు హజరత్ బాబు సార్, ఈ విధంగా మేము అందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్ చేశారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మాకున్నటువంటి ఒక గుడి ఏదైతే ఉందో ఆ గుడిని మేము ఇంకొంచెం ఒక షెల్టర్ లాగా మేము నిర్మించుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేశాము. ఆ ఆలోచనకి మాకు సరైనటువంటి వ్యక్తి మన కిషోర్ సార్ జనసేన పార్టీ తరఫున మాకు చేయగలరని మాకు ఆశ ఉంది. సో సార్ అయితేనే చేయగలరు అన్న నమ్మకంతో సార్ని నేను పిలిచాను. పిలవగానే చక్కగా మాకు సపోర్ట్ చేశారు. Thank you so much sir. కాబట్టి ఈరోజు మా ఊరిలో మేము ఇటువంటి ప్రోగ్రామ్ని నిర్వహించడం ఇదే మొదటిసారి. ఇలా ప్రతి సంవత్సరం కూడా మేము జరుపుకోవాలని కోరుకుంటూ, సో అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మిగతా అందరికి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. కానీ ఇటువంటి పండుగ వాతావరణాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవాలని అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మనుబోలుపాడులో మా ఆది గారి కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
Thank you sir.
కరాటేలో ఎంతోమందికి ఆసక్తి ఉంటుంది, దాన్ని ముందుకు తీసుకెళ్లేది కూడా చాలా కష్టం. ఎందుకంటే ఆర్థికంగా అంత సపోర్ట్ ఉండదు. ఎన్నో ఏళ్ళ నుంచి కరాటే శిక్షణలో విద్యను అభ్యసిస్తూ ఎంతోమందికి పిల్లలకి కూడా కరాటే నేర్పుతూ ఫిఫ్త్ డాన్ అనే స్టేజ్ దాకా కూడా వెళ్ళారు. ఇవన్నీ మేము పేరు కిండమే కానీ ఎప్పుడు చూడలేదు. ఆయన పిలుపుని మన్నించి ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో ప్రేమగా పిలిచారు. ఆయనకి జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ అభిమానులు కనిపించాయి. అవే ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి మమ్మల్ని ఇక్కడ దాకా రానిచ్చాయి. ఈరోజు గ్రామాల్లో అవేర్నెస్ తీసుకురావాలని, ఇదే కరాటే శిక్షణ అయితే ఏమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏమి నెల్లూరులో జరిగితే కొంత రెవెన్యూ వస్తుంది, చాలామంది జనాభా వస్తారు, చప్పట్లు ఇవన్నీ సహజం. వాళ్ళ ఊరు నుంచి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు కరాటే విద్యను అభ్యసించాలి, సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి అని చెప్పి అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలుపుతున్నాను. అది కూడా సామాజిక సేవ పట్ల సామాజిక స్పృహ ఉన్న మంచి వ్యక్తుల్ని, మన వసంత్ గారిని అయితే ఏమి, ఇక్కడ రషీద్ గారిని అయితే ఏమి, రమా గారిని అయితే ఏమి, వీళ్ళందరినీ ఆహ్వానించడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను, గౌరవంగా భావిస్తున్నాను. ఈ అవకాశాలని అందరూ ఉపయోగించుకోండి. కరాటే అనేది మంచి విద్య. మన వసంత్ గారి నుంచి చూసినప్పుడు అనిపిస్తుంది, సార్కి 70 సంవత్సరాలు అప్పుడే ఉన్నాయా అనిపిస్తుంది. మాకంటే యవనస్తులాగా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి భానుచంద్ర గారు అయితే, సుమన్ గారు అయితే ఏమి, ఇటువంటి వారిని చూసి కరాటే నేర్చుకోవాలని ఎంతో ఉత్సాహం ఉంది. ఇటువంటి గురువులు మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఆయన అందరూ ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనుబోలుపాడులో మాతమ్మ గుడి ఉంది, వీటిని అభివృద్ధికి సహకరించాలి. ప్రభుత్వానికి మా అవస్థను తెలియజేయండి. అమ్మవారికి కనీసం షెల్టర్ లేదని కూడా తెలియజేయడం జరిగింది. దీని గురించి కూడా ప్రభుత్వంతో చర్చించి, ఎమ్మెల్యే గారితో చర్చించి దానికి అవసరమైన చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
మరెన్నో న్యూస్ అప్డేట్ కోసం G5 news subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.